Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ రోజు వాక్య ధ్యానంలో మనము కర్ణ పిశాచములు పిలిస్తే ప్రవక్త అయిన సమూయేలు రావడం ఏమిటి, మరి దయ్యాలకు పరిశుద్ధులను మరి పరదైసు నుండి రప్పించే శక్తి ఉంటుందా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మెయిన్ కంటెంట్లోకి వెళ్లే ముందు Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ప్రియులారా, విషయంలోనికి వెళ్తే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని కనుక మనం చూసినట్లయితే ఫిలిస్తీయులు మరి ఇజ్రాయేలీయుల మీద యుద్ధము చేయటానికి వారు సిద్ధపడి వచ్చినప్పుడు రాజైన సౌలు భయపడి మరి ఏం చేయాలో తెలియక మరి ప్రవక్తలను ఆశ్రయించడం జరిగింది. అలాగే కలల కోసము అతడు మరి ఎదురు చూడటం జరిగింది. అలాగే ఊరీము ద్వారా అయినా దేవుడు మాట్లాడతాడని అతడు ఆశపడగా మరి అతనికి దేవుడు దగ్గర నుండి ఏ మాట సమాచారము రానందున అతడి శిష్యులను పిలిచి మరి నగరములో ఎవరైనా మంత్రగాళ్ళు లేకపోతే మంత్రగత్తెలు ఉన్నారేమో అని సమాచారాన్ని వారిని అడిగినప్పుడు ఎందోరు పట్టణములో ఒక స్త్రీ ఉంది, ఆమె కర్ణ పిశాచము ద్వారా మాట్లాడించబడుతుందని తెలుసుకుని వారిని వెంటబెట్టుకుని సౌలు ఎందోరు పట్టణమునకు వెళ్తాడు. అయితే ప్రియులారా, ఎందోరు పట్టణములో మంత్రగత్తెను కలుసుకుంటారు. వీరిని ఇంగ్లీష్ లో నెక్రోమాన్సర్స్ అంటారు. అంటే ఇలాగ కర్ణ పిశాచముల ద్వారా సోది చెప్పే వీరిని నెక్రోమాన్సర్స్ అని ఇంగ్లీష్ లో పిలుస్తారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఆ స్త్రీ యొక్క సహాయముతో సౌలు సమూయేలుతో మాట్లాడాడని, రేపు యుద్ధములో జరగబోయేది మరి తెలుసుకున్నాడని, అతడు చనిపోతాడు అన్న విషయాన్ని సమూయేలు దగ్గర నుండి సమాచారాన్ని అందుకున్నట్లుగా మనకి మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తెలియజేస్తుంది. అయితే ఇదేమిటిది, పిశాచాలు దెయ్యాలు పిలిస్తే కనుక గొప్ప గొప్ప ప్రవక్తలు పరదైసులో ఉన్నవారు రావటం ఏమిటి, వాటికి అంత శక్తి ఎలా ఉంటుంది అనేది మనము తెలుసుకోవాలని కనుక ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ఈ విషయంలో రెండు స్కూల్ ఆఫ్ థాట్స్ ఉన్నాయి. ఆ రెండు స్కూల్ ఆఫ్ థాట్స్ ను కూడా, రెండు పాసిబిలిటీస్ ను కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. మరి ఏది సహేతుకంగా ఉందో, మీరు ఏది రైట్ అని నమ్ముతా ఉన్నారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎండ్ వరకు వీడియోని చూడండి. అయితే ఫస్ట్ స్కూల్ ఆఫ్ థాట్ ఏమిటంటే, నిజానికి అక్కడ సమూయేలు మాట్లాడినట్టుగా కనిపిస్తా ఉంది, కానీ సమూయేలు వాస్తవానికి మాట్లాడలేదని, సౌలు సమూయేలు మాట్లాడాడు అని అనుకున్నాడని, అలాగే ఆ కర్ణ పిశాచము ఏదైతే ఉందో సమూయేలు రూపములో సౌలును మోసము చేసే ప్రయత్నము చేసింది తప్ప నిజానికి సమూయేలు రాలేదు అనేటటువంటిది ఫస్ట్ స్కూల్ ఆఫ్ థాట్. అయితే ప్రియులారా గమనించండి, మరి దీనికి సపోర్ట్ గా మనకి బైబిల్ని కనుక చూసినట్లయితే మనము ఏ ఆధారాలు దొరుకుతాయి అనేది మొదటిగా మనం చూద్దాం. మొదటిగా ఒక వచనాన్ని నేను చదువుతున్నాను. ఇదే ఒకటవ సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుతా ఉన్నాను. యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఉరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమియు సెలవీయకుండెను. ఇక్కడ ఆల్రెడీ దైవిక మార్గాన్ని మొదట సౌలు ఎంచుకున్నాడు. ప్రవక్తలను అడిగాడు, సమాధానం రాలేదు. కలల కోసం ఎదురు చూశాడు, దేవుడు మాట్లాడలేదు. ఊరీము ద్వారా కూడా ఏ ప్రత్యక్షతను పొందుకోలేదు. ఇన్ని దైవిక మార్గాలలో మాట్లాడని దేవుడు కర్ణపిశాచము ద్వారా ఎందుకు మాట్లాడతాడు? సౌలుతో నిజంగా మాట్లాడాలి అని దేవుడు అనుకుంటే, సౌలుకి సమాధానం ఇవ్వాలి అని దేవుడు అనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రవక్తల ద్వారా అయితే ఏంటి, యూరిము ద్వారా అయితే ఏంటి, ఖచ్చితంగా ఈ దైవిక మార్గములలో దేవుడు మాట్లాడి ఉండొచ్చు. అయితే ఇంతకు ముందే బైబిల్ గ్రంథాన్ని కనుక మనం చూసినట్లయితే నెక్రోమాన్సర్స్ అనేవాళ్ళు, ఈ మంత్రగాళ్ళు అనేవాళ్ళు, ఇజ్రాయేలు దేశానికి ప్రజలకు వీరు చేటు చేయువారని చెప్పి దేవుడే వారందరినీ కూడా మరి వెళ్ళగొట్టించిన సంగతి మనకు తెలుసు. ఇటువంటి క్రియను దేవుడే బ్యాన్ చేశాడు. కాబట్టి దేవుడే బ్యాన్ చేసిన క్రియను మరలా దేవుడు ఎందుకు అనుమతిస్తాడు అనేది ఇక్కడ ఖచ్చితంగా ఆలోచించవలసిన విషయము. కాబట్టి ఆ కర్ణపిశాచము మోసం చేసింది తప్ప సమూయేలు వాస్తవానికి రాలేదనేది విషయము. అయితే ఇది మొదటి విషయం. ఇందులోనే దీనికి ఆధారంగా ఇంకొక వచనాన్ని కనుక మనం చూసినట్లయితే ఇదే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. యెహోవా నిన్నును ఇజ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. యెహోవా ఇజ్రాయేలీయుల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పాను. ఇక్కడ మరి సమూయేలు అంటే సౌలు అనుకుంటున్న సమూయేలు చెప్పిన విషయం ఏమిటంటే, నిన్ను దేవుడు కనికరించట్లేదు, దేవుడికి విరోధంగా నువ్వు ప్రార్థించావు, రేపు యుద్ధంలో నువ్వు చనిపోతావని ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఏం చెప్తున్నారంటే, రేపు నువ్వు అలాగే నీ పరివారం ఎవరైతే ఉన్నారో నేను ఎక్కడికున్నానో అక్కడికి వచ్చేస్తారంటే మీరు చనిపోతారని అక్కడ సమూయేలు అనబడిన వ్యక్తి చెప్పినట్టుగా మనం చూస్తాం. అయితే ముందున్న అధ్యాయాలు ఇంకా మనం పరిశీలించగా తర్వాత రోజే యుద్ధం జరిగిపోయి తర్వాత రోజే సౌలు చనిపోయినట్లుగా మనకి కనపడదు. Minimum three four days gap ఉన్నట్లుగా అయితే మనకి అండర్స్టాండింగ్ అవుతుంది అనేది గమనించాలి. కాబట్టి రేపే ఇది జరుగుతుంది అని సమూయేలు అన్న వ్యక్తి ఇక్కడ చెప్పినది మరి అక్షరాల నెరవేరలేదనేది మనం గమనించాలి. అలాగే అందులోనే ఉన్న ఇంకొక విషయం ఏమిటంటే, నువ్వు నీ కుమారులు నాతో కూడా ఉందురు రేపు అని సమూయేలు సౌలుతో చెప్పాడట. అది ఎలా సాధ్యము? సమూయేలు ఉండే చోటికి సౌలు ఎలా వెళ్తాడు? సమూయేలు అనే ఆయన పరదైసులో భక్తులు నివసించే గుంపులో ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, దేవుని ప్రవక్త ఉన్నాడు. కాల వరకు కూడా దేవుడి నమ్మకత్వాన్ని అతను నిలబెట్టుకున్నాడు. ఈ సౌలు అనేవాడు దేవుడికి వ్యతిరేకి. ఈ సౌలు అనేవాడు దైవిక కార్యాలు ఎక్కడ చేసినట్లుగా మనకు కనపడదు. అలాగే మరి చనిపోయిన విధానం చూస్తే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇప్పుడు ఈ సౌలు అనే వ్యక్తి కనీస పరిజ్ఞానం ఉన్నవాడైనా చెబుతాడు, చచ్చాక ఎక్కడికి వెళ్ళాడంటే ఖచ్చితంగా అగ్నిగుండం ఉన్న ప్లేస్కే వెళ్ళాడు తప్ప ఆ ఫైర్ ఉన్న ప్లేస్కే వెళ్ళాడు తప్ప భక్తుల గుంపు అనగా అబ్రహాము రొమ్మును ఆనుకునే స్థలానికైతే సౌలు వెళ్ళేటటువంటి ఛాన్సే లేదు. ఇక్కడ సమూయేలు అనబడిన వ్యక్తి చెబుతా ఉన్న మాట ఏమిటంటే, రేపు నువ్వు నీ కుమారులు నాతో పాటు నేను ఎక్కడున్నానో అక్కడికి వస్తారు. అది ఎట్లా సాధ్యం? సిలువు పైన వేలాడుతున్న దొంగతో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, నిశ్చయముగా నేడు నీవు నాతో పాటు పరదైసులో ప్రవేశించదు అని చెప్పారు. అంటే ఇమీడియట్ గా చనిపోయిన వెంటనే పరదైసులో ప్రవేశ అంటే యేసు ఎక్కడికైతే వెళ్ళారో ఆ దొంగ కూడా అక్కడికే వెళ్ళటం జరిగింది కాబట్టి అలా చెప్పారు. సమూయేలు ఏం చెప్తాడు? నేనున్న స్థలానికే రేపు నువ్వు నీ కుమారులు వచ్చేస్తారంటే, సమూయేలు ఉన్నదేమో అబ్రహాము రొమ్మున ఆనుకొనబడిన అబ్రహాము బోధం అని పిలువబడిన మరి పరిశుద్ధుల గుంపు ఉండే పరదైసు ప్రాంతంలో ఇతడు ఉన్నాడు. వీడేమో ఖచ్చితంగా ఆ నిత్య అగ్నిలోకి ఖచ్చితంగా వెళ్తాడు, వీడికున్న భక్తి జీవితాన్ని బట్టి, వీడు చనిపోయిన విధానాన్ని బట్టి. కాబట్టి this is also not completely true అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వచనాల ఆధారంగా ఈ సందర్భాలను ఆధారము చేసుకుని మరి భక్తులు బైబిలికల్ స్కాలర్స్ చెప్పింది ఏమిటంటే, ఈ స్కూల్ ఆఫ్ థాట్ నమ్మేవాళ్ళు సమూయేలు వాస్తవానికి రాలేదు, He pretended to be Samuel అని కర్ణ పిశాచము సౌలుకు ఆ కలరింగ్ ఇచ్చిందని, ఆ రకంగా కనపడి మాయ చేసిందని వారైతే నమ్ముతారు. పిల్లారా, ఇది మొదటి స్కూల్ ఆఫ్ థాట్. ఎండ్ వరకు వీడియో చూడండి, ఏది మీరు నమ్ముతున్నారో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి. అయితే రెండవ స్కూల్ ఆఫ్ థాట్ ఏమిటంటే, వచ్చింది ఖచ్చితంగా సమూయేలే. అయితే మరి బైబిల్ గ్రంథంలో అదేమిటండి, ఎక్కడా కూడా మరి చనిపోయిన వారు వెంటనే మరి ఎక్కడో ఓ చోటుకి వెళ్ళిపోతారు తప్ప వాళ్ళు తిరిగి రావడానికి అవకాశం లేదని బైబిల్ చెబుతుంది కదా. మరి సమూయేలు ఎలా వచ్చాడంటే కనుక వీరు చెబుతారు, మరి ఒకే ఒక్క అవకాశాన్ని దేవుడు సమూయేలుకు ఇవ్వటం జరిగింది. వన్స్ అపాన్ ఏ టైం అంటే ఒకేసారి జరిగే మ్యాటర్గా సౌలుకు బుద్ధి చెప్పడానికి, లాస్ట్ వార్నింగ్ ఇవ్వటానికి సమూయేలును దేవుడు అనుమతించాడని ఈ రెండవ స్కూల్ ఆఫ్ థాట్ నమ్మేవారు చెబుతారు. ఫస్ట్ విషయం ఏమిటంటే మోసగించబడ్డాడు సౌలు, అది సమూయేలు కాదు, కర్ణపిశాచం మోసం చేసింది. రెండవది, ఒకే ఒక్కసారి మరి అవకాశం ఇవ్వటానికి దేవుడు ఆ పద్ధతిని వాడుకున్నాడు అనేది రెండవది. మరి ఏది నమ్ముతారనేది మరి మీ చేతిలో వదిలేస్తాను. ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే మీ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటే మరి ఏది ఎట్లా అనేది నేను కూడా ఒక నిర్ధారణకు వస్తాను. అయితే ప్రియులారా, ఇది ఫస్ట్ కరెక్ట్ అయినా సెకండ్ ఆలోచన కరెక్ట్ అయినా ఒకటి మాత్రం నిజము, బైబిల్లో కనుక మనం ఎక్కడ పరిశీలించినా చనిపోయిన వారు మరల రావటానికి అవకాశం లేదు. వారు ఖచ్చితముగా అక్కడ పరదైసులో ఉన్న ఆ యొక్క అగ్నిలోనో లేకపోతే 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 ఎక్కడో మొత్తానికి భక్తుల గుంపులోనో ఎక్కడో ఒక చోట సెటిల్ అయిపోతారు తప్ప తిరిగి రావడానికి అవకాశం లేదు. యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు, ఇందాక కూడా చెప్పాను, దొంగతో చెప్పారు, నిశ్చయముగా నేడు నీవు నాతో పాటు పరదైసులో ప్రవేశించదు ఇమీడియట్ గా. అలాగే దావీదును కనుక మనం చూసినట్లయితే మరి దావీదుకు ఒక బిడ్డ జన్మించినప్పుడు అతడు అస్వస్థతకు గురైనప్పుడు దావీదు ఎంతగానో తాపత్రయపడ్డాడు బతికించాలని. ఉపవాస విజ్ఞాపన ప్రార్థన చేశాడు, అయినా లాభం లేదు, ఆ బిడ్డ చనిపోయాడు. తర్వాత దావీదు అన్నమాట, ఇక మనం చేసేదేమీ లేదు, మరి నేనే ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళాలి తప్ప ఆ బిడ్డ నా దగ్గరికి వచ్చే అవకాశము లేదు అని దావీదు పలికిన దాన్ని మనం చూస్తాం. అలాగే లూకా సువార్తలు మనం చూసినట్లయితే మన అందరికీ కూడా ధనవంతుడు అలాగే మరి లాజరు యొక్క కథ తెలుసు. మరి లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకోవటానికి వెళ్ళిపోయాడు తనకున్న భక్తి జీవితాన్ని బట్టి. ఈ ధనవంతుడైన వాడు మరి అగ్నిలోకి వెళ్ళిపోవటం జరిగింది. మరి వాడు అక్కడి నుంచి కేకలు పెడతా ఉన్నాడు, అయ్యి బాబో ఇక్కడ ఎంత నరకం ఉంటుందని తెలిస్తే నేను అసలు జాగ్రత్తగా జీవించేవాడిని, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను వెళ్ళి మరి నా పరివారం వారికి కనీసము బాబు ఇక్కడ పరిస్థితి ఇక్కడ ఎలా ఉంటుందని నేను చెప్పొస్తానంటే అక్కడ అతడికి తెలపబడిన సమాచారం ఏమిటంటే నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, అటువంటి ఆప్షను అవకాశము లేదనేది చెప్పబడింది. కానీ మనకు అర్థమవుతున్న విషయము టూకీగా ఏంటంటే ఎవడన్నా చచ్చాడు కళ్ళు మూసాడంటే నెక్స్ట్ మినిట్లో ఏదో ఒక చోటులో మరి సెటిల్ అయిపోతాడు తప్ప వాడు తిరిగి రావటానికి అవకాశం అయితే లేదు. మరి ఇంకొక మాట బైబిల్లోంచి చూద్దాం. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుతాను. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. బ్రతికియుండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమియూ ఎరుగరు, వారి పేరు మరువబడి ఉన్నది, వారికిక ఏ లాభమును కలుగదు, వారిక ప్రేమింపరు, పగబెట్టుకొనరు, అసూయపడరు, సూర్యుని కింద జరుగు వాటిలో దేని అందును వారికిక ఎప్పటికీ వంతు లేదు. అసలు ఈ భూలోకంలో వాళ్ళకి పాలు పంపులు లేవు, వంతు లేదు. వాళ్ళు ఎక్కడో చోట ఆ అగ్నిలోనో లేకపోతే మరి ఆ సుందరమయమైన మరి చక్కటి రెస్ట్ తీసుకునే ప్లేస్లోనో వాళ్ళ భక్తి జీవితాన్ని బట్టి సెటిల్ అయిపోతారు. కానీ వారు తిరిగి భూమి మీదకు వచ్చేటటువంటి అవకాశము లేదు. ఇది బైబిల్ చెబుతా ఉన్న సత్యం. కానీ కొంతమంది చెబుతారు, మా అమ్మమ్మ కనిపించిందండి, లేకపోతే మా తాతయ్య ఎప్పుడో చనిపోయాడండి, నా కోసం వచ్చాడండి, చనిపోయిన నా భర్త గారు మరి తర్వాత వారం రోజుల తర్వాత వచ్చి నన్ను పలకరించి వెళ్ళారండి, ఇవన్నీ చెబుతారు. మరి వాళ్ళు అబద్ధం చెబుతున్నారంటే చాలా మంది నిజాలే చెబుతారు. అయితే కొరింథీ పత్రికలో చెప్పాడు మరి పౌలు గారు, మరి వాడు వెలుగు దూత వేషము ధరించుకుని ఉన్నాడంటే ఎవరో దెయ్యం, మీ అమ్మమ్మ రూపంలోనో, నీ భర్త రూపంలోనో, నీ భార్య రూపంలోనో, చనిపోయిన నీ బిడ్డ రూపంలోనో వాడు నీ దగ్గరకు వచ్చి నిన్ను మోసపుచ్చే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఆ రూపంలో. ఇక్కడ ఫస్ట్ స్కూల్ ఆఫ్ థాట్ నమ్మేవాళ్ళు సమూయేలు రూపములో ప్రిటెండ్ చేశాడు, నాటకీయ పరిణామం అని ఏదైతే చెప్పబడతా ఉందో ఆ రకంగా వాడు ఎట్లా చేస్తాడు తప్ప ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు ఎక్కడో సెటిల్ అయిపోయారు, వాళ్ళకి రావటానికి అవకాశం లేదు. ఖచ్చితంగా భక్తిగా జీవించిన వారు మంచి మార్గానికి, లేని వారు నరక మార్గానికి వెళ్ళక తప్పదని బైబిల్ తెలియజేస్తుంది. అలా ఎవరన్నా వచ్చారని ఎవరన్నా చెప్పినా నమ్మకండి. ఒకవేళ వచ్చినట్లయితే అది ఖచ్చితముగా మరి సాతాను వారిని మోసము చేయటానికి వారి భక్తి జీవితాన్ని మరింత మరి దాన్ని అడ్డం పెట్టుకుని చేయటానికి, లేకపోతే వారిని మరింత వారిని చూడగానే దుఃఖ సంద్రములో ముంచి వేయటానికి, ఆ సన్నివేశము నుండి వారిని బయటికి రానియకుండా వారి భక్తి జీవితానికి ఆటంకపరుస్తూ అటువంటి కార్యాలు జరుగుతాయి అని బైబిల్ గ్రంథం క్రిస్టల్ క్లియర్గా చెబుతోంది. కాబట్టి ప్రియులారా గమనించండి, సమూయేలు ఎలాగొచ్చారు? మరి దెయ్యాలకు అంత శక్తి ఉంటుందా? ఈ మెక్రోన్ ఆన్సర్స్, ఈ మంత్రగాళ్ళు అంతటి విద్య పొందారా? దేవుని పరదైసులోనే మనుషులను రప్పించగలిగిన స్థాయి వారికి ఉన్నదా అంటే రెండు విషయాలను మీ ముందు పెట్టాను. మరి ఏది సత్యము అనేది, ఏది మీరు నమ్ముతారనేది ఖచ్చితంగా మీరు తెలియజేయండి. అయితే ఇంకొక విషయం, ఎంత భ్రష్టుడండి ఈ సౌలు అనేవాడు, ఎంత దుర్మార్గుడీడు, ఎంత దరిద్రుడీడు. ఇలా గమనించండి, కర్ణపిశాచం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఆవిడ చెప్పింది, బాబు సౌలు అని రాజు మొత్తం అందరినీ బ్యాన్ చేసేసాడు, ఇప్పుడు మరలా నువ్వు ఈ కొత్త కుంపటెట్టావు, మరి మాకు భయంగా ఉందంటే నువ్వేమీ భయపడకు, నేను నీకు హామీ ఉంటున్నాను, నీకేమీ కాదని. ఈ సౌలు అనే వ్యక్తి తన చేతితో తాను వాళ్ళందరినీ కూడా మరి వెళ్ళగొట్టిన తర్వాత తిరిగి వారి సహాయము కోసమే వెళ్ళాడు. చూడండి ఎంతటి దుర్మార్గుడండి వీడు. అలాగే మన జీవితాల్లో కూడా ఏదైతే వదిలేస్తామో తిరిగి వెనక్కి తిరిగి వెళ్ళి దానికోసం తాపత్రయపడేవారు ఉన్నారు. ఆ రకమైన కార్యాలు వెళ్ళగొట్టింది వీడేనట. మరలా వీడికి సహాయము కోసము దయ్యముల పంచ చేరిన దుర్మార్గుడిగా కనిపిస్తున్నాడు. ఆవిడ అంద కర్ణపిశాచి, అయ్య బాబా నాకు భయంగా ఉంది, అయినా కానీ మరి అంటే యెహోవా జీవము తోడు నీవు భయపడక్కర్లేదు. దెయ్యం దగ్గరికి వెళ్ళి ఏం చెబుతున్నాడండి దరిద్రుడు? యెహోవా జీవము తోడని దెయ్యానికి దెయ్యపు స్త్రీకి అభయం ఇచ్చేటటువంటి ఎంతకంటే దుర్మార్గుడు. సౌలు అన్యాయంగా చచ్చిపోయాడని ఒకరు వాపతోటరు, అన్యాయంగా చచ్చిపోయాడా? వీడు చేసిన దుష్కార్యాలకు అన్నాళ్ళు దేవుడు మరి అవకాశం ఇచ్చాడంటే ఎంతటి కరుణా సముద్రుడో మనం అర్థం చేసుకోవాలి. ఎంతటి దుష్టుడండి, ఎంతటి దుర్మార్గమైన ఆలోచన గలవాడండి. ఆ యెహోవా జీవము తోడని దెయ్యానికి అభయం ఇస్తా ఉన్నాడండి. ఏం చేయాలి? మీరు ఆ అధ్యాయం అంతా చదువుకోండి. ఎలా వెళ్ళాడంట? కర్ణ పిశాచం దగ్గరికి ఉపవాసం చేసి వెళ్ళాడట. అయ్యగారు ఏమి తినలేదట. ఉపవాస విజ్ఞాపన ప్రార్థనలతో దెయ్యం దగ్గరికి వెళ్ళి దెయ్యం ద్వారా సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నాడంట స్వామి ఈ సౌలు గారు. మరి ఎంతటి దారుణం అండి. ఈ సంఘటన అంతా జరిగిపోయి సమూయేలు వచ్చి ఇవంతా జరిగిపోయిన తర్వాత తర్వాత ఆ మంత్రగత్తి ఆ దెయ్యపు స్త్రీ అంటుంది, అయ్యా సౌలు ఎప్పుడు అనగానో తిన్నావు, నువ్వు ఉపవాసంతో వచ్చావు ఇక్కడికి, నీ కడుపు ఖాళీగా ఉంది, మరి ఇంటికి వెళ్తానికైనా సరే నాలుగు మెతుకులు మరి తినువయ్యా అని చెప్పట ఒక దెయ్య ఒక దూడని వధించి ఇతనికి భోజనం పెట్టిందండి. అయితే అయ్యగారు ఉపవాసం చేస్తూ దెయ్యం దగ్గరికి వెళ్ళాడు, దెయ్యం దగ్గర ఉపవాసం విడిపించాడు. చూడండి ఎంత విషయం. చాలా మంది జీవితాలు ఉపవాసాలు ప్రతిష్ఠించుకుంటారు. ఏమన్నా నలభై రోజులు ఉపవాసాలు అంటే నలభై రోజులు ఉపవాసం చేసి మరి నలభయో రోజు వెళ్ళి పలానా చర్చో వారు ఎక్కడికైతే వెళ్తారో నమ్మకం మందిరంకి వెళ్ళి అక్కడ ఉపవాసాన్ని విడిపించే ప్రయత్నం చేస్తాడు. ఈ దరిద్రుడు దెయ్యం దగ్గరకు రావటానికి ఉపవాసం చేసి దెయ్యం దగ్గర ఉపవాసం విడిపించాడంటే ఎంతటి ఆత్మీయ హీనమైన స్థితిలో ఈ దుష్టుడు ఉన్నాడో గమనించండి. కాబట్టి దేవుడు ఈ విషయంలో చేసింది చాలా న్యాయము, అన్యాయం కాదనేది గమనించండి. అయితే రెండు స్కూల్ ఆఫ్ థాట్స్ మీకు చెప్పాను. ఒకటి, వచ్చింది సమూయేలు కాదు, దెయ్యము ఆ విధంగా సౌలును మాయ చేసింది అనేది ఒకటి. రెండవది వన్స్ అపాన్ ఏ సిచ్యువేషన్ గా దేవుడు అనుమతించాడు అనేది మనకు అర్థమవుతా ఉంది. మరి ఏది మీరు నమ్ముతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏదైనప్పటికీ కూడా సత్యము, వెళ్ళినోళ్ళు మరల తిరిగి రారు, మోసపరచబడకండి అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి అనేకమైన మర్మములతో కూడిన వీడియోలు ఎనిమిది వందల పైగా చేయడం జరిగింది. ఛానల్ పేజెస్ను మీరు విజిట్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.